हमारा हमारा
ఓట్లు వేపియాల.
చెప్పండి, ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వాలా, అందరినీ గెలిపియాలా.
మా బాధ్యత మీకు వచ్చి చెప్పేది, మిమ్మల్ని అడిగేది.
అది ఒక్కసారి అవకాశం ఇచ్చి గెలిపి
అది విషయం. కూర్చోండి, పర్లేదు. రాంప్రసాద్ రెడ్డి వినపరాదా?
నారాయణ రెడ్డి నా కోడలు.
సైకిల్ సైకిల్ ఓటేయండి. ఖచ్చితంగా వేయాలి. ఓటేయాల సైకిల్ గుర్తుకి ఖచ్చితంగా వేయండి. అందరికి చెప్పండి సైకిల్ గుర్తుకి. ఇంట్లో అందరికీ, మీ ఫ్రెండ్స్కి, మీ అయినా కూడా ఇంకా మా బాధ్యత మిమ్మల్ని అడగడం. ఖచ్చితంగా వేయండి. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు చెప్పండి అమ్మకి. సైకిల్ గుర్తు తెలుగుదేశం పార్టీకి రాంప్రసాద్ రెడ్డికి చూసి ఖచ్చితంగా ఇవ్వాల.
కాదు రాజా
మాకు సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపియండి.
వీడు వచ్చి పెద్ద నారాయణ రెడ్డి వాళ్ళ వాళ్ళ కొడుకు
వేసింటారు. ఇప్పుడు మా మామని మళ్ళీ ఇరవై ఏళ్ళ తర్వాత వచ్చింది మాకు. మళ్ళీ వేయండి, సైకిల్ గుర్తుకి వేయండి. తెలుగుదేశంకి ఓట్ చేయండి, సైకిల్ గుర్తుకి మర్చిపోద్దండి. మీ వాళ్ళందరికీ చెప్పండి. దయచేసి ఈసారి మమ్మల్ని గెలిపియండి.
ఎక్స్ఎమ్మెల్యే నారాయణ రెడ్డి కోడలు.
వీళ్ళు ఎవరు కొత్త వాళ్ళు?
ఉండే వాళ్ళకి చెప్పండి, ఈసారి మాకు అవకాశం ఇవ్వండి. మనం రాలా సైకిల్ గుర్తుకు ఓటేసి ఈసారి గెలిపియండి. మహిళల కోసం స్కీమ్లు ఎక్కువ పెడతాము, మనకే లాభం. ఖచ్చితంగా నాలుగు వేలు పెన్షన్, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది పదహైదు వేలు ఇస్తాము. ఖచ్చితంగా చేయాలి. మీ ఇంటి ఆయనకి అందరికి చెప్పండి. ప్రసాద్ రెడ్డికి ఓటు చేయండి. ఖచ్చితంగా చేయండి సైకిల్ గుర్తు. మీ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పండి. ఈసారి మాకు ఛాన్స్ ఇచ్చి సైకిల్ గుర్తు మర్చిపోద్దండి మీరు. ఖచ్చితంగా వేయండి అమ్మా సైకిల్. జరూర్ కర్నా ఇస్ బార్. నమస్తే. జరూర్ కర్నా
చెప్పు రాహుల్ అన్న.
సైకిల్ రాంప్రసాద్ రెడ్డికి ఓటేయండి అమ్మా.
గుడ్డోరు మరే.
మహిళలకి పెన్షన్, పిల్లలకి అమ్మఒడి, మూడు సిలిండర్లు.
చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో పథకాలు పెట్టాడు. సైకిల్ గుర్తు
సూపర్ సిక్స్.
మా మామని ఈసారి గెలిపియాలి. సైకిల్ గుర్తు ఖచ్చితంగా వేయాలి. ఖచ్చితంగా వేయాలమ్మా. ఈసారి సైకిల్ గుర్తు ఓటేసి మీతో పాటు ఇంకో పది మందిని పిలుచుకొని రావాలి ఓట్లు వేయడానికి.
మేడం.
बोल बाबा शाह बोल, समझा बात ना.
గ్రీన్ బా అది నాన్న.
అదే కావాలా మాకు. మా బాధ్యత మిమ్మల్ని అడిగేది.
తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడుకి, నారా లోకేష్ తెలుగుదేశం పార్టీకి.